ముసలా
అయ్యో
ముసలాయన
అవును
మేలు మేలుకొని ఉండే.
గైస్, ఇప్పుడు ఏంటంటే మన ప్రయాణం సక్సెస్ఫుల్గా నెల్లూరుకి వెళ్తుంటే మన జయకాంత్ బ్రో అక్కడ ఎవడో మాస్క్ వేసుకుని కూర్చున్నాడని చెప్పాడు. అందువల్ల మన జాఫర్ అన్న అయితే కార్ సప్ అని చెప్పి ఎఫ్ వన్ రేసర్లో రేసర్ చెప్పినట్టుగా చెప్పాడు. దగ్గరికి వెళ్ళిన తర్వాత మనిషా జంతువు అని దగ్గరికి వెళ్ళిన తర్వాత చూద్దాం. నే ఏడా
ఇక్కడే ఇక్కడే తిప్పు తిప్పు బ్రో, ఇక్కడే వెనకాలే.
ఉన్నాడా?
తిప్పు
ఉన్నాడా?
नहीं है।
మళ్ళీ గజ్ అని గమనించండి గైస్, మీరా
నెమ్మదిగా బ్రో.
మళ్ళీ గజ్ అంటది గమనించండి.
వద్దులే. చూసేసుకో బ్రో.
గబ్బు దిగుతున్నాయి కదా, ఇక్కడ వేసుకొని
हम्म, అందుకే తీయలేదు.
ఎవరు
అక్కడే
ఎవరున్నారా?
నెమ్మదిగా చెప్తా. అదిగో అదిగో
ఏతుడు చూడమ్మా నువ్వు.
ఏ
ముసలా
అయ్యో
ముసలాయన
అవును
ఉండు, ఏదైనా తినేయాలి.
అదే
నా కెమెరా తీసుకుని రా, కెమెరా తీసుకురా.
కెమెరాలే ఉంది.
ఫుల్ వాటర్ బాటిల్ ఉందా?
అది యాపిల్ ఏదో ఒకటి. ఎవరు పెద్దానా? ఏమో ఈడున్నావు?
పెద్ద చీకటిగా ఉంది.
తిన్నావా? ఏమైనా తిన్నావా లేదా? వణుకుతానా? ఫీవర్ ఆతి జగన్ బ్రో, ఆపిల్ బ్రో, నీళ్ళు తాగు.
వద్దులే.
ఏ నీళ్ళు వద్దా? ఎప్పుడు తాగినావు నువ్వు? మందు తాగినావా?
అది కాదు పెద్దయినా, ఇక్కడ కూర్చొని మూలలో ఏదైనా బండి గుద్దేస్తే నిన్న
బండి ఆఫ్ చేయి.
ఈడ మూల కూర్చో ఉన్నావు.
ఏం తాత ఇక్కడ కూర్చో నేను.
కట్టంపోడు పోవాలి, చీకటిగా ఉంది. కట్టంపోడు పోవాలి.
రత్నం పోడు ఏడాది
కట్టంపాడు కట్టంపాడు
తిను తీసుకో
తిను,
వద్దు వద్దు,
యాపిల్.
నీకేం మందు పెట్టలేదు, సంపట్లేదు.
మందు కాదు, వద్దు వద్దులే.
అది కళ్ళగా టాబ్లెట్ హామీ బాడీ పెయిన్స్ మాత్రం ఏమైనా
దాలే
బా బాగాలేకుండా
వేసుకుంటావా?
ఈడ కూర్చున్నావు, ఏమైంది నీకు అసలు?
ఏం లేదు, పోలేదు.
ఇంట్లో గొడవనా?
ఎక్కడ నువ్వు ఉండేది? ఎక్కడ?
పిల్లలు ఉండారా? పిల్లలు లేరా? పెళ్ళే చేసుకోలేదా? One man. సరే, ఏం నీ బాధ ఏంది, ఎందుకున్నావు?
పోతాను సార్, ఇంకో సేపు కదా. టైం ఎంత అయింది?
టైం రెండు అవుతుంది. టైం ఎంత?
రెండు పైన అవుతుంది.
రెండు పైన అవుతుంది. నీళ్ళు తాగు ఫస్ట్. నీ ప్రాబ్లం ఏందో చెప్పు, వెళ్తాం.
ఏం లేదు.
ఇట్లా ఒక మనిషిని వదిలేసి వెళ్ళిపోం. ఒక మనిషి ఇట్లా బాధపడతా ఇట్లా కూర్చొని ఉంటే వదిలేసి ఎట్లా పోతాం మేము?
ఏం పోదాం?
అరే నువ్వు జనాలన్నా ఉంటే ఓకేలేని వెళ్ళిపోతా, నువ్వు ఒక్కనే ఉన్నావు. ఏదో లారీ గీరి వచ్చి గుద్దేసా.
లేదు లేదు సార్, మేలుకొని ఉండే.
నువ్వు మేలుకొని ఉండవు, డ్రైవర్ మేలుకొని ఉండాలి కదా, చూడాలి కదా, కనపడాలి కదా. ఏమైంది చెప్పు.
ఏం లేదు, చీకటిగా ఉంటే పోలేదు.
భయం వేస్తుందా?
భయం కాదు.
నా కార్లో దింపుతారా? ఎక్కడ, ఎంత దూరం?
వన్ మైల్ లోపలే ఉంది.
మెయిన్ రోడ్డేనా? ఎక్కువ దింపుతా పద.
వెళ్దాంరా.
దా, నీ
ఏం పేరు తాత నీది?
నా పేరు ఇజ్రాయిల్. ఇజ్రాయిల్.
ఇజ్రాయిలా? Okay, happy happy advance Christmas.
క్రిస్మస్కి
ఎందుకయ్యా ఇంత కష్టపడతావు? పిల్లలు అంటారు.
దింపేసి వస్తారా అంట కేసీఆర్?
చాలా దూరం అనుకుంటా.
ఎంత దూరం ఉంది?
क्या क्या है पड़ता है वो।
ఎంత దూరం ఉంది?
లైలే.
क्या क्या की नोट मुंह में बोलता है।
తప్పదు కదా ఇప్పుడు. ఆమా ఇవ్వాలి.
इकबाल आजा आजा आजा।
అయితే వెనక్కి వచ్చి
వద్దు వద్దులే.
తప్పదు, తప్పదు సిచ్యువేషన్. పెద్దనా నువ్వు చెప్పు, నీకు ఇంకేమైనా కావాలా?
నాకేం
ఏమైంది?
టైం.
కూర్చోండి.
वो बड़े में अब कैमरा हाफ करना को कहीं को है क्या करने का पूरा डिटेल्स पूछो।
డోర్ పడతాను.
ఏం బాధ నీది? ఏం చేస్తుంటావు నువ్వు?
నేనేం చేయటం.
ఆ, ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఎట్టొచ్చావు?
ఇక్కడ ఎట్లా వచ్చావు నువ్వు?
కాల్గేట్ పోయింది.
ఆ?
కాల్గేట్ బస్ స్టాండ్ ఉంది.
ఆ,
ఆడికి పోయింటి వచ్చేసిన, టైం అయిపోయింది.
బస్సు ఉంటేనా?
తెల్లారిందని.
తెల్లారిందనా?
ఆ,
పని ఏమైనా చేస్తావు నువ్వు?
నేనేం పని.
ఆ, ఎట్లా ఇది?
పెన్షన్ వస్తుందా?
ఆ, పెన్షన్.
పెన్షన్ పెన్షన్ మీద నడుస్తుంది.
ఉండేది ఎక్కడ నువ్వు?
మొత్తం పోడే.
కట్టంపాడేనా?
మెయిన్ రోడ్ ఇచ్చా?
మెయిన్ రోడ్ ఇచ్చా. హ్యాండ్స్ ఇక్కడ సిక్స్ కిలోమీటర్ అవుతుంది.
ఎంత దూరం
ఇల్లుందా నీకు?
సిక్స్ ఇక్కడ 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 నుంచి ఉంటుంది, ఒక పదిహేను ఉంటుంది, పది ఉంటుంది.
అటు నుంచి ఇటు వస్తున్నావా, అటు ఇటు నుంచి అటు వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నావా?
अब काम उतारना కూర్చో, ఎక్కి
ఇంటికి పోతున్నాను.
ఇంటికి
మైక్.
ఇప్పుడు కట్నంపాడికే కదా?
పోతున్నావా?
ఆ,
సరే. అట్లా కూర్చునేసావంటే ఏం చేద్దాం నువ్వు?
ఏం చేసేది తెల్లారుతుంది.
ఇప్పుడు ఎక్కడికి పోయి వస్తావు పెద్దనా నువ్వు? ఎక్కడి నుంచి వస్తావు నువ్వు?
టోల్గేట్ నుంచి.
టోల్ గేట్ నుంచా?
ఆ,
టోల్ గేట్లో ఏం చేస్తుంటావు?
నేనేం చేయలేదు.
డబ్బుల కోసం వెళ్ళావా?
ఓహో,
అసలు ఎందుకు వెళ్ళావా?
పన్నెండు పోయినా.
సరే, ఈ డబ్బులన్నా తీసుకో, డబ్బులు ఇచ్చేపు.
వద్దులేదు.
దిగేటప్పుడు ఇద్దాం, చేతిలోకి ఇద్దాం.
వద్దు.
డబ్బులు తీసుకోవా? ఆ.
ఏమి డబ్బులు వద్దు, నీకేం కావాలి చెప్పు.
తిన్నావా ఏమన్నా?
నీకేమి?
తిన్నావా ఏమన్నా?
తినలేదంట,
తిన్నావా?
ఇబ్బంది ఫీల్ అవుతున్నా అట్లా ఏమన్నా ప్రాబ్లమా?
ఆ యాపిల్ యాపిల్
ఏదో బాధపడుతున్నావు. నీకు ఎవరైనా ఏమన్నా అంటే వచ్చేసినావా ఇంట్లోంచి?
ఆ,
ఆ, అవునా?
ఇదేనా ఇల్లు?
ఆ, ఇదే ఊరు.
ఇక్కడ కట్నంపాడు
ఇదే అంట ఊరు. ఆ, కట్నంపాడు ఇదే.
ఏడ దింపాలి పెద్దనా?
ఇక్కడేనా?
అటు నుంచి బస్ స్టాండ్.
త్రీ కిలోమీటర్ కట్నంపాడు ఆ ముందు బస్ స్టాండ్.
బస్ స్టాండ్ కదా, బస్ స్టాండ్ కదా స్వామి. చూసుకొని దిగురా ఆపుతా.
పెద్దనా నీకు మళ్ళీ అడుగుతానా, నీకేమైనా ఇబ్బంది ఉందా? ఇంటికాడ ఎవరన్నా ఏమైనా అంటారా?
నాకేం, నాకు ఎవరేం ఉండరు.
సరే, ఆపిల్ కాయనా తిను,
ఇక్కడేనా ఇల్లా? ఇల్లు ఎక్కడ చూడు.
వద్దులేదు.
రే తిను యాపిల్ బలానికి.
నీళ్ళైనా తాగు. ఇదో నీళ్ళు, నీళ్ళు కూడా ఉన్నాయా?
వద్దు వద్దులే, ఇక్కడ నీళ్ళు ఉండదు.
ఇదో డబ్బులు డబ్బులు.
They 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 ఇదో పెట్టుకో పెట్టుకో. ఇదో ఈ ఆపిల్ కాయ మళ్ళీ పొద్దునైనా తిను, పొద్దున్న తిను. యాక్చువల్లీ నేను డ్రైవింగ్ చేస్తున్నా, అందరూ పడుకున్నారు. నాయుడు ఇల్లు ఉంటే సడన్గా జయకాంత్ బ్రో వచ్చేసి, బ్రో అక్కడ ఎవరు బ్రో, ఎవరు ఎందుకు అట్లా కూర్చున్నాడు అన్నాడు. వీళ్ళంతా పడుకున్నారు కదా, వీళ్ళని ఏదైనా లేపి సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి అంటున్నాడేమో అని నేను బండి వెళ్తూనే ఉన్నా వెళ్తూనే ఉన్నా ఒక వన్ కిలోమీటర్ దాటేసింది. తర్వాత లేదు బ్రో ప్రామిస్గా అన్నాడు. ప్రామిస్గా అంటే సరే ఇంకా అంటే ఎందుకు అని చెప్పేసి రిటర్న్ వచ్చి తీసుకొచ్చాను. అండ్ ఆయన్ని బలవంతంగా ఆయన దగ్గర ఈ ప్లేస్కి నేను తీసుకొచ్చేదానికి కారణం మీరు బాగా చూసింటారు. ఫస్ట్ ఆ సర్లే అది ఇది అన్నాను. ఎప్పుడైతే ఆయన నాకు భయము చీకట్లో పోయేదానికన్నాడో తీసుకొచ్చాను అంతే. ఆయన్ని ఇంకా ఏదైనా నేను ఈ వీడియో పెట్టి నాకు ఉన్న సహోదయం బయటికి పెట్టాలా, నేను ఏదో చెయ్యాలని ఏం కాదు. So it's my responsibility. మీరు కూడా మీ దగ్గర అంటే మీ దగ్గరలో ఎవరికైనా మీకు వాళ్ళ వాళ్ళకి needs your help, you can do. అంటే మీరు మనం చేయగలిగితే చేయండి, తప్పేం లేదు. మనం ఒకరికి హెల్ప్ చేస్తేనే దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు. అంటే దేవుడే కాదు, డైరెక్ట్గా మనుషులు ఇంకొకరు ఎవరో ఎవరు మనకు హెల్ప్ చేస్తారు. సేమ్ లైక్ సల్మాన్ లాగా అండ్ సేమ్ లైక్ ఇక్బాల్ లాగా మీరు సల్మాన్కి ఒక ఫోర్టీన్ కే సబ్స్క్రైబర్స్ కావాలి guys.
నాదే ఉంది బాయ్.
Fourteen K, just fourteen K subscribers కావాలి. నాకు ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది ఉన్నారు కదా, అందులో నా కోసం కాదు అండ్ మీకు కూడా, అంటే నా కోసమే చేయండి అండ్ మీకు కూడా బెస్ట్ అంటే కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కష్టపడుతున్నాడు, ఊరికే ఏం చేయట్లేదు, కష్టపడుతున్నాడు, దూరం వెళ్తున్నాడు, బ్లాగ్స్ చేస్తున్నాడు, ఎడిట్ చేస్తున్నాడు. ప్లీజ్ తనకు ఈ వీడియో చూసిన తర్వాత నా తరపు నుంచి కనీసం ఒక వెయ్యి మంది అయినా వెళ్ళి సబ్స్క్రైబ్ చేస్తే I'm so happy. And ఈ సాయం చూసి హ్యాపీ అయిన ప్రతి ఒక్కరండి, మీరు డబల్ డబల్ సబ్స్క్రైబర్ మీరు చేయండి అండ్ మీతో పాటు ఇంకొకరిని కూడా చేయించండి. ఈ వీడియో డెడికేటెడ్ బై, అంటే ఈ వీడియో నా సబ్స్క్రైబర్ల నుంచి నేను సల్మాన్కి గిఫ్ట్గా ఇస్తున్నా అండ్ సబ్స్క్రైబర్స్ని మీరు గిఫ్ట్గా ఇవ్వాలి.
ఓకే గాయ్స్, ఇప్పుడు నేను కూడా నా సైడ్ నుంచి చెప్తున్నాను.
నీ ఛానల్లో ఇంకో అదంతా ఇదే వీడియో కింద ఉంటుంది, అందుకే ONTARI VIHARI ఛానల్లో పడుతుంది ఇది. నీ ఛానల్ గురించి చెప్పు.
హ్మ్. ఆ! నా ఛానల్ గురించి అన్న చెప్పాడు కదా! రైడర్ సల్మాన్ ఛానల్ వచ్చేసి నేను వచ్చేసి వ్లాగ్ అయితే తీస్తా ఉంటాను. సో ఒకసారి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఇంకోటి ఏంటంటే ఈ పెద్ద ఆయన గురించి చెప్పాలి. ఈ పెద్ద ఆయన జయకాంత్ బ్రో బోలే నేతాజీ, ఈ పెద్ద ఆయన వచ్చేసి జయకాంత్ బ్రో అయితే చెప్పాడు. మేము వెళ్తా ఉంటే మేము నమ్మలా. ఏంటంటే ఈ టైంలో హైవే సైడ్ వెళ్తా ఉంటే పనుకొని ఉన్నాం మేము.
వీళ్ళు పడుకొని ఉన్నారు, వీళ్ళు పడుకున్నారు.
నే
ఈ పడుకున్న వాళ్ళకు మేలే మేలుకునే దానికి చేయాలని చూశాడు అని నేను అనుకున్నా.
ఆ! ఆ! నేను అదే అనుకున్నా. ప
అండ్ ఇంకోటి one percent, ninety nine percent కాదు వన్ పర్సెంట్ కూడా దీంట్లో ఏదైనా స్క్రిప్టెడ్ కానీ ఫేక్ కానీ లేదండి.
ఏం లేదు.
మాకు వ్యూసే కావాలి, మేము ఏదో చేయాలి అనుకుంటే కన్నా నేను ఈ పాటికి నిన్న మాకు పెద్ద రాద్ధాంతం జరిగింది, పోలీసు వాళ్ళు చేజింగ్ రన్నింగ్ అది పెట్టింటే కన్నా ఈ పాటికి బిగ్ బాస్ కన్నా ONTARI VIHARI బాస్ అయిపోయేవాడు.
ఆ! అవి చేస్తే వ్యూస్ వచ్చేస్తుంటాయి. <laughs>
అలాంటివి పెట్టుకోకూడదు, నా కష్టాన్ని నా కష్టంతో పైకి రావాలి, మీ ఇష్టంతో నేను అలాగే ఉండాలని చెప్పేసి రియల్గానే ఉంటాం. అండ్ ఇది రియల్ ఇన్సిడెంట్. ఈ ఊర్లో వీడికి వస్తే ఆయన ఉంటాడేమో చూడండి ఎప్పుడైనా సరే ఎగ్జాక్ట్లీగా. సో మనోడు ఏదైనా చెప్తాడేమో వినండి.
అదే జయకాంత్ బ్రో వచ్చేసి నేను పనుకొని ఉన్నా. మనోడు ఏంటంటే ఏదో కనిపించింది ఏదో కనిపించింది అని చెప్పాడు. నేను నిద్రలేయాలని చెప్పేసి అటు చెప్తున్నా అని చెప్పేసి అన్న కూడా ఏదో చెప్పాం. కానీ మేము ఏంటంటే తిప్పుకొని వెళ్ళిపోయాం. వెళ్ళిపోగానే కొంచెం మేము కూడా అసలు భయపడాం ఫస్ట్ వెళ్ళాను. నేనైతే భయపడా. అన్న వెళ్తే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి తాత
అండ్ కొందరికి ఏదైనా డౌట్ రావచ్చు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ టైంకి అంటారేమో. మేము అదే నేను చెప్పాను కదా, నిన్న పోయి మా చాలా అగసాట్లు పడ్డాం, అవి చేజింగ్లు రన్నింగ్లు ఉన్నాయని. అదే ఊర్లో ఆగి నైట్ డే మొత్తం ఉండి హోంవర్క్ చేసి నైట్ వీడియో చేసుకొని వస్తున్నాం. ఒక హిస్టారికల్ వీడియో. ఈ వీడియో తర్వాత అదే వస్తుంది.
సో ఈ ఇదంతా గైస్ ఈ వీడియో మొత్తం ఇది చూశారు కదా. మోరల్ ఆఫ్ the story ఏంటంటే మీ వీడియో ఎందుకు తీసామంటే మేము ఒక వీడియో తీసాం కదా, ఇట్లాగే మీకు కానీ కనిపిస్తే మట్టుకు మీరు కూడా అయితే హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేయండి గాయస్. ఆ తాత కానీ ఎక్కడ కానీ మనం ఎందుకులే అని చెప్పి వదిలిపెట్టేస్తుంటే మార్నింగ్ దాకా ఆడే ఉంటాడు, ఏం తెలియదు. ఇక్కడికి వచ్చేసి వాళ్ళ ఊళ్ళో అయితే వదిలిపెట్టేసాం. సో మొత్తం వదిలేసాం. ఇంకా
ఇట్లా ఒకసారి బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. ఓకే కూర్చో, ఎక్కువ తాత మళ్ళీ అడుగుతున్నా, నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పు. ముగ్గురు నలుగురు ముగ్గురు కాదు నలుగురు మొగోళ్ళు ఉన్నాం, ఏదైనా హెల్ప్ చేస్తాం.
హోటల్
నీకు ఎవరైనా ఇబ్బంది చేసినారా, ఎవరైనా డబ్బు ఇస్తా అని అది ఇది ఏమైనా చెప్పి బాధ పెట్టారా?
నాకు ఎవరేం అదేం లేదు సార్.
పిల్లలు లేరు, ఏం లేరు. సరే ఓకే మరి పోయేస్తావా? నీకు ఏమైనా కావాలంటే అడుగు, మళ్ళీ ఇస్తా.
సరే వద్దులే, అదిగో నీళ్ళు
నీళ్ళు గిళ్ళు ఏమన్నా ఏమందా?
సరే వస్తా, బాయ్. పడుకో ఇక్కడ ఏడన్నా సరే. ఓకే గైస్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది.